మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా వేములవాడ రూరల్ మండలం పరిధిలో పోగొట్టుకున్న మొబైల్ ఫోన్ ను CEIR Portal ద్వారా కనుక్కొని బాధితులకు తిరిగి అప్పగించిన వేములవాడ రూరల్ పోలీసులు. ఈ సందర్భంగా SI Maruti మాట్లాడుతూ మొబైల్ ఫోన్ పోయినట్టు అయితే CEIR Central Equipment Identity Register Portal లో పూర్తి వివరాలు నమోదు చేసి పోగొట్టుకున్న ఫోన్ను నేరుగా బ్లాక్ చేయవచ్చని, తద్వారా కోల్పోయిన ఫోన్ను తిరిగి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. ఫోన్ దొరికిన వ్యక్తి దానిలో Sim Card వేసుకోవడంతో ఈ వెబ్సైట్ ద్వారా అతని వివరాలతో కూడిన సమాచారం రాగానే ఫోన్ దొరికిన వ్యక్తి నుంచి ఫోన్ను స్వాధీనం చేసుకుని పోగొట్టుకున్న వ్యక్తికి అందజేయడం జరుగుతుంది అని తెలిపారు. CEIR ద్వారా వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామానికి చెందిన లక్ష్మణ్ నాయక్, స్తంభంపల్లి చెందిన మహేష్ కి తన ఫోన్ అందించటం జరిగింది అని తెలిపారు. బాధితులు వేములవాడ రూరల్ పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.